మనలో చాలామంది ఏమనుకుంటారంటే ఎలక్ట్రిక్ స్కూటర్ భారతదేశంలో చాలా ఎక్కువ రేటు, చైనా దేశంలో చాలా చవకగా లభించేస్తుంది, లేకపోతే ఇతర దేశాల్లో చాలా చవకగా లభించేస్తుంది, ఇక్కడే ఎక్కువ రేటు అనుకుంటారు. కానీ నిజంగా భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ రేటు తక్కువ, లేకపోతే ఇతర దేశాల్లో తక్కువ రేటా, లేకపోతే మన భారతదేశంలో ఎక్కువ రేటా? ఈ వీడియోలో పూర్తి సమాచారం ఉంటుంది. మీకు ఇంటర్నెట్లో ఎక్కడ లభించిన సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు M V S Auto Telugu. So first నేను తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ తీసుకున్నాను. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ ఏ ఏ దేశాలు, ఒక ఐదు దేశాలు సెలెక్ట్ చేసుకుంటున్నాను. మన భారతదేశం, నెక్స్ట్ మన పొరుగు దేశం అనే చైనా దేశం. చైనా దేశాన్ని ఎందుకు సెలెక్ట్ చేశానంటే చవకగా లభిస్తున్న దేశం కాబట్టి చాలామంది అనుకుంటున్నారు కాబట్టి ఆ చైనా దేశాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ శ్రీలంక, మరొక పొరుగు పొరుగు దేశం. నెక్స్ట్ యూకే, యునైటెడ్ కింగ్డమ్ ఎందుకు తీసుకున్నానంటే కొన్ని ఎక్కువగా manufacturing companies, electric two wheeler తయారు చేసే కంపెనీలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ యూఎస్ఏ దేశాన్ని తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ తయారీలో ఎక్కువ కంపెనీస్ యూఎస్ఏ నుంచి ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ కాస్ట్ పరంగా చూసుకునే దానికి మళ్ళీ ఎలక్ట్రిక్ స్కూటర్లో మళ్ళీ మూడు సెగ్మెంట్ కింద తీసుకున్నాను నేను. ఫస్ట్ వచ్చి ఎన్ఎల్ అంటే నో లైసెన్స్ సెగ్మెంట్ కింద తీసుకున్నాను, ఎటువంటి లైసెన్స్ రిజిస్ట్రేషన్ అవసరం లేని scooter segment category. Next M అంటే మీడియం పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్లు. దీనికి మరింత క్లియర్గా ఇచ్చాను నేను. మీడియం పర్ఫార్మెన్స్ అంటే ఒక అరవై కిలోమీటర్ల టాప్ స్పీడు, ఒక వంద కిలోమీటర్ రేంజ్ ఇచ్చే వేరియంట్ని నేను మీడియం కింద తీసుకున్నాను. నెక్స్ట్ పి అంటే ప్రీమియం స్కూటర్స్, లేకపోతే మనం దాన్ని హై స్పీడ్ వేరియంట్ కింద కూడా తీసుకున్నాం, లేదంటే ప్రీమియం స్కూటర్. దీనికి వచ్చి ఒక ఎనభై నుండి వంద కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఉండే స్కూటర్స్, లేకపోతే అంతకన్నా టాప్ స్పీడ్ ఉండే స్కూటర్స్. దానికి రేంజ్ వచ్చి నూట ఇరవై నుండి అప్ టు రెండు వందల కిలోమీటర్ల పైగా ఉన్న స్కూటర్స్ అన్నింటినీ హై స్పీడ్ లేదంటే ప్రీమియం కేటగిరీని తీసుకున్నాను. సో ఈ కేటగిరీస్లో ఒక్కొక్క దేశానికి ఎంతెంత ప్రైజెస్ మార్కెట్లో ఉన్నాయో మీకు చెప్తాను. ఫస్ట్ మన భారతదేశం విషయానికి వద్దాం. మన ఇండియాలో నో లైసెన్స్ సెగ్మెంట్లో చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ లేదంటే lead acid battery packs. Market starting price వచ్చి నలభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు అందిస్తున్నారు. ఇది నాలుగు బ్యాటరీల నుండి ఆరు బ్యాటరీల వరకు ఉంటుంది. బట్ కస్టమర్ ప్రైస్ వచ్చేసరికి స్టార్టింగ్ బాగా తక్కువ అనుకుంటే నలభై వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది నో లైసెన్స్ సెగ్మెంట్లో. అదే మనకి మీడియం సెగ్మెంట్లో అంటే ఒక హై హై స్పీడ్ సెగ్మెంట్ కాకుండా రిజిస్ట్రేషన్ మోడల్స్లో చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి అరౌండ్ ఒక తొంభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై వేల రూపాయల వరకు లభిస్తున్నాయి మార్కెట్లో వంద కిలోమీటర్ రేంజ్ ఇచ్చే వేరియంట్స్. అదే మనకి ప్రీమియం సెగ్మెంట్లోకి వెళ్తే కనుక ఎక్కువ టాప్ స్పీడ్ వచ్చి పిఎంఎస్ఎం మోటార్ లేకపోతే హై అండ్ ఫీచర్స్ వచ్చే వేరియంట్స్ వచ్చి లక్ష ముప్పై వేల రూపాయల ప్రైస్ స్టార్ట్ అవుతున్నాయి, లక్ష అరవై ఐదు వేల రూపాయల వరకు వెళ్తున్నాయి మార్కెట్లో ఎక్కువగా మనకు అందుబాటులో ఉన్న వెహికల్స్. ఇవి మన భారతదేశ పరంగా మనకున్న ప్రైజెస్. ఇప్పుడు మనందరూ బాగా ఎగ్జాగరేటెడ్ అయిపోయింది, ఎక్కువగా చాలా తక్కువ రేటుకి లభించేస్తున్నాయి అనుకున్న దేశాన్ని చూసుకున్నట్లయితే చైనా దేశానికి వద్దాం. చైనా దేశంలో ఇదే no licence segment scooter starting price వచ్చి మనకు ఒక పదిహేను వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, నిజంగానే నో లైసెన్స్ సెగ్మెంట్లో చాలా తక్కువకే చైనా దేశంలో లభిస్తుంది. బట్ మనకి మీడియం మీడియం రేంజ్ అంటే మీడియం సెగ్మెంట్లోకి వచ్చినట్లయితే వేల ఈ ప్రైస్ చూసుకున్నట్లయితే నలభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే మీరు కొంతమంది అనొచ్చు ఈవెన్ ముప్పై వేల రూపాయలు కూడా లభిస్తుందండి, బట్ అది లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్తో ఒక ముప్పై వేల రూపాయలు కూడా లభిస్తుంది. మీకు లిథియం స్కూటర్తో అనుకుంటే నలభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. దానికన్నా ఇంకా ఇప్పుడు దీనికి రేంజ్ పెరిగే కొద్దీ కొంచెం ఎక్కువ పవర్ వచ్చేసరికి అరవై వేల రూపాయల వరకు కూడా మీకు లిథియం స్కూటర్తో అయితే చైనాలో నలభై నుంచి అరవై వేల రూపాయలకి లభిస్తుంది. కానీ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనకి ప్రీమియం సెగ్మెంట్లో మాత్రం మీరు ఎప్పుడైనా గెస్ట్ చేయండి, ఇండియాలో ప్రీమియం సెగ్మెంట్ స్టార్టింగ్ ప్రైస్ లక్ష ముప్పై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ చైనాలో ప్రీమియం సెగ్మెంట్ ప్రైస్ ఎంతో మీరు గెస్ట్ చేయండి, ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు ఆ ప్రైస్ ఎంతో మనకి యాడ్ చేస్తాను. చైనాలో ప్రీమియం సెగ్మెంట్ కాస్ట్ వచ్చి రెండు లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇండియా కన్నా ఎక్కువగా ప్రీమియం స్కూటర్లు తయారు చేయాలంటే చైనాలో ఎక్కువ రేటుకే లభిస్తుంది, అంటే ఇండియానే చౌకగా లభిస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. చైనాలో ఎదియా అనే ఒక కంపెనీ ఉంటుంది, one of the most popular electric scooter company అనమాట. వీళ్ళ స్కూటర్లో ఒక హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంది. ఆ స్కూటర్ పేరు F I Rider. Same Ola electric scooter వంటి స్పెసిఫికేషన్, ఐదు పాయింట్ ఐదు కిలోవాట్ల పిఎంఎస్ఎం మోటారు, వంద కిలోమీటర్ల టాప్ స్పీడు, ఒక నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల రేంజ్. కానీ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ రెండు లక్షల రూపాయలు. కానీ అదే స్కూటర్ మన భారతదేశంలో లక్ష ముప్పై వేల రూపాయలకి లభిస్తుంది. నెక్స్ట్ మీకు ఇంకో కంపెనీ కూడా చెప్తా, జీహో అనే ఒక కంపెనీ ఉంది. ఏఈ ఎయిట్ అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంది. ఇది కూడా చాలా హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా hundred hundred kilometer per hour top speed ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి ప్రీమియం స్కూటర్ సెగ్మెంట్లోకి వస్తుంది. అంటే మన భారతదేశంలో ఏథర్ కానీ, ఓలా కానీ, టీవీఎస్ కానీ ఇటువంటి బ్రాండెడ్ సెగ్మెంట్లు ఆఫర్ చేసే సెగ్మెంట్లోకి వస్తే, అదే మనకి ఈ జీహో ఏదో కంపెనీ ఉంది కదా, వీళ్ళ స్కూటర్ ప్రైస్ రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి ఉంది. మన అందరం అనుకున్నట్టుగా చైనా మార్కెట్లో నో లైసెన్స్ సెగ్మెంట్ కానీ లేకపోతే మీడియం పర్ఫార్మెన్స్ స్కూటర్ సెగ్మెంట్లో ఇండియా కన్నా తక్కువకు లభించవచ్చు. బట్ ప్రీమియం సెగ్మెంట్లోకి వచ్చేసరికి మన భారతదేశంతో పోల్చుకున్నట్లయితే చైనాలోనే ఎక్కువ ప్రైస్ ఉంది. ఇది ఎందుకో మీకు నెక్స్ట్ నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ దేశానికి వెళ్దాం. శ్రీలంక దేశానికి వెళ్తే no licence segment, medium segment, next premium సెగ్మెంట్లో టూ ఎక్స్ అని రాశాను. ఎందుకంటే ఇండియాలో నలభై వేలు ఉంటే శ్రీలంకలో ఎనభై వేలకు వస్తుంది. ఇండియాలో మీడియం సెగ్మెంట్ తొంభై వేల రూపాయలు లభిస్తే శ్రీలంకలో లక్ష ఎనభై వేల రూపాయలు లభిస్తుంది. ప్రీమియం సెగ్మెంట్ ఇండియాలో లక్ష ముప్పై వేల రూపాయలు లభిస్తే శ్రీలంకలో రెండు లక్షల అరవై వేల రూపాయలు లభిస్తుంది. అంటే శ్రీలంకలో డబల్ అనమాట ఏదైనా ప్రైజెస్. ఓకే, సో శ్రీలంక మీకు ఒక స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను. అందులో శ్రీలంక రూపీస్లో ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీకి శ్రీలంక రూపీస్ మనకి దాదాపుగా శ్రీలంక కన్నా మన రూపీ వాల్యూ ఎక్కువ అనమాట, దాదాపు ఒక మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది. అందుకని ఆ శ్రీలంక కరెన్సీలో డిఫరెన్స్ ప్రైస్ ఉంటుంది. బట్ శ్రీలంకలో కూడా మనకన్నా ప్రైస్ డబల్ రేట్ అనమాట. శ్రీలంకలో మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలంటే best example T V S iQube. T V S iQube మన ఇండియాలో లక్ష నలభై వేల రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్ కొంటే శ్రీలంకలో మూడు లక్షల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ యూకే దేశానికి వెళ్దాం.
యూకే దేశంలో నో లైసెన్స్ సెగ్మెంట్ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ చాలా గుర్తించవలసిన విషయం ఏంటంటే, స్కూటర్ అనేది మనం జనరల్గా సీట్ ఉండి మన ఇద్దరు కూర్చునే విధంగా వెళ్ళేదని స్కూటర్ అనుకుంటాం. కానీ యూకే దేశంలో ఎలా ఉంటుందంటే జస్ట్ మన కాళ్ళతో నుంచుని రైడ్ చేసే స్కూటర్స్ అనమాట ఇవన్నీ. సో మేజర్గా యూకే దేశంలో లభించేవన్నీ కూడా ఇలాగా నైంటీ థౌసండ్ మీకు చూపించినట్టుగా ఈ నైంటీ థౌసండ్ రూపీస్తో స్టార్ట్ అవుతాయి ఇవన్నీ. అంటే యూకే సంబంధించిన కరెన్సీ పౌండ్ ఏదైతే ఉంటుందో దానికి మన ఇండియన్లో తీసుకుంటే నో లైసెన్స్ కొన్ని స్కూటర్లు చాలా తక్కువ ఉంటాయి, అవి కూడా తొంభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మన ఇండియన్ మార్కెట్తో పోల్చుకున్నట్లయితే నో లైసెన్స్ కూడా యూకే దేశంలో ఎక్కువ డబల్ రేట్ వస్తుంది, మన ఇండియాలో తక్కువ హాఫ్ రేట్గా లభిస్తుంది. మీడియంని నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే యూకేలో దొరికితే నో లైసెన్స్ సెగ్మెంట్ దొరుకుతుంది, లేకపోతే ప్రీమియం సెగ్మెంట్కి వెళ్ళిపోద్ది, అంటే చాలా హై ప్రైస్ కాస్ట్ అనమాట. ఇవి వచ్చేసరికి ఒక త్రీ ల్యాక్ రూపీస్ అంటే మూడు లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో కూడా ఉంటాయి. సో మీడియం మధ్యలో ఏదో ఉండదు, ఇంకా డైరెక్ట్గా ప్రీమియం సెగ్మెంట్ ఉంటుంది యూకే దేశంలో అయితే. ఇక నెక్స్ట్ వచ్చి మన యూఎస్ఏ అమెరికా దేశానికి వెళ్తే అమెరికాలో మనకు నో లైసెన్స్ సెగ్మెంట్ సేమ్ మన యూకే దేశంలో ఏదైతే మనం నుంచుని నడిపే స్కూటర్స్ ఉంటాయో సేమ్ అదే మోడల్స్ లభిస్తాయి అమెరికాలో కూడా. దాని ప్రైస్ కూడా స్టార్టింగ్ వచ్చి ఎనభై నాలుగు వేల రూపాయలతో స్టార్ట్ అవుద్ది, మినిమం ఒక వంద డాలర్స్తో స్టార్ట్ అవుద్ది అనమాట. అదే మీడియం సెగ్మెంట్ అయితే ఇందులో కూడా మీడియం ఉండదు, ఉంటే డైరెక్ట్ ఇంకా నెక్స్ట్ వచ్చి ప్రీమియం కేటగిరీ. ఈ ప్రీమియం కేటగిరీలో కూడా సేమ్ మనకి నుంచుని వెళ్ళే స్కూటర్స్ ఎక్కువ ఉంటాయి, అవి కూడా దాదాపుగా మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయల ప్రైస్లో ఉంటాయి. మనం కూర్చునే కూర్చునే స్కూటర్స్ కూడా ఎక్కువ అక్కడ వాడరు అనమాట, మేజర్గా ఆఫ్ రోడింగ్ స్కూటర్స్ వాడతారు అనమాట ఆ సెగ్మెంట్. ఇంకో పది లక్షలు అని వేసాను, ఎందుకంటే రీసెంట్గా B M W C E zero four electric scooter launch అయింది. ఆ స్కూటర్ కాస్ట్ దాదాపుగా పది లక్షల రూపాయలు. ఇవన్నీ గమనించిన తర్వాత చైనా దేశంతో మనం పోల్చుకుంటే మీడియము నో లైసెన్స్ సెగ్మెంట్స్తో మన తక్కువ ప్రైస్ అయినప్పటికీ ప్రీమియం సెగ్మెంట్లో చైనా అనేది మనకన్నా ఎక్కువ రేటుగా అమ్ముతున్నారు. మరి దీనికి కారణం ఏంటి? చైనా దేశంలో ఏమవుతుందంటే ఎక్కువగా లో కాస్ట్ వెహికల్స్ ఎక్కువగా కొంటారు కస్టమర్స్. సో వాళ్ళు ఏ క్వాలిటీ అనేది చూడరు అనమాట. అక్కడ వాళ్ళ కస్టమర్స్ ఎక్కువ తక్కువ ప్రైస్ ఏదైతే ఉంటుందో దాన్ని కొనేసుకుంటారు. సో బల్క్ అమౌంట్ జరిగేది వీళ్ళకి మార్కెట్ అంతా కూడా నో లైసెన్స్ సెగ్మెంట్లో తక్కువ ప్రైస్లో వాళ్ళు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ అమ్ముతారు. సో అది మార్కెట్లో తక్కువ ప్రైస్కి అయితే ఆఫర్ చేయగలుగుతున్నారు. కానీ ప్రీమియం సెగ్మెంట్కి వచ్చేసరికి కానీ హై పర్ఫార్మెన్స్ స్కూటర్కి వచ్చేసరికి చాలా తక్కువ మార్కెట్ ఉంటుంది అక్కడ. ఇక్కడ మన ఇండియానికి వచ్చేసరికి మన ఇండియాలో వాల్యూ ఫర్ మనీ స్కూటర్లు కొంటారు, మనం పెట్టిన డబ్బులకి వాల్యూ కాదా అని కొనే కస్టమర్లు ఎక్కువ. అటువంటి కస్టమర్లు వచ్చేసరికి మనకి కస్టమర్ సెగ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఈవెన్ మనకి తయారు చేసే కంపెనీలు కూడా ఇండియాలో వచ్చినాయి. అక్కడేమో హై పర్ఫార్మెన్స్ కొనేవాళ్ళు తక్కువ కాబట్టి అక్కడ ప్రైస్ ఎక్కువ అయిపోయింది అనమాట. మన ఇండియాలో మీడియంగా ఉండడానికి కారణం ఏంటి? మన customers value for money customers ఉంటారు. అందువల్ల అక్కడ కొనే కస్టమర్ లేక హై ఉంటే హై పర్ఫార్మెన్స్ స్కూటర్లు ఎక్కువ రేటు ఎక్కువ రేటుకి ఆఫర్ చేయాల్సిన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. సో ఇది చైనాలో మన ఇండియాకు ఉన్న ప్రైస్ డిఫరెన్స్ కారణం ఇది. అలానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన భారతదేశ నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ ఈ దేశాలన్నీ కూడా డైరెక్ట్ గా ఇంపోర్ట్ అనేది చైనా నుంచి ఎక్కువ చేసుకుంటుంది అనమాట. సో మన భారతదేశంలో కూడా నో లైసెన్స్ సెగ్మెంట్ తీసుకుంటే ఆల్రెడీ ఒక దేశం నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుని కస్టమర్లకు అమ్ముతున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి రేటు పెరుగుతుంది. ఈవెన్ మన భారతదేశంతో పోల్చుకున్నట్లయితే పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఎక్కువ అంటే వీళ్ళ ఇన్ఫ్లేషన్ ఎక్కువ, అంటే ద్రవ్యోల్బణం అంటారు, అది ఎక్కువ రేటు ఉండడం వల్ల అదొక కారణం అవుతుంది. ఇక్కడ తయారు చేయడం కూడా ఆల్మోస్ట్ లేనట్టే, మేజర్గా వేరే దేశాల మీద డిపెండ్ అవుతుంది. సో ఓవరాల్గా మన మార్కెట్ని గమనించినట్లయితే చాలా మంది అనుకున్నట్టు అపోహపడినట్టు ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశం ఖరీదైన స్కూటర్లు అయితే అమ్మట్లేదు, అందుబాటు రేట్లోనే ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే అమ్ముతుంది. మీరు కావాలంటే ఇంటర్నెట్లో కూడా సెర్చ్ చేసుకోండి కస్టమర్కి ఏ ప్రైస్ పడుతుంది ఇతర ఎలక్ట్రి ఇతర దేశాల్లో అయితే. మరొకసారి చెప్తున్నాను, మన భారతదేశంలో వాల్యూ ఫర్ మనీ కస్టమర్స్ ఉంటారు. మన పెట్టిన డబ్బులకి ఆ రేటుకి మ్యాచ్ అయ్యే కస్టమర్లు ఉంటారు కాబట్టి మన భారతదేశంలో మనకి ప్రీమియం సెగ్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే తక్కువ రేటుకి లభిస్తుంది. బట్ ఇతర ఏ దేశంలో కూడా తక్కువ లభించట్లేదు. ఈవెన్ చైనా కూడా మనకి ఈ తక్కువ ప్రైస్ సెగ్మెంట్లో వాళ్ళు మనకన్నా తక్కువ ప్రైస్ ఆఫర్ చేయగలుగుతున్నారు, కానీ ఇతర ప్రీమియం సెగ్మెంట్లో అయితే వాళ్ళు ఆఫర్ చేయలేకపోతున్నారు. ఇది ఇతర దేశాలకి మన భారతదేశం మార్కెట్కి ప్రైస్ డిఫరెన్సెస్ అనమాట. ఇప్పుడు మీకు అసలు భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ తక్కువ రేట్ లభిస్తుందా, ఇతర మార్కెట్లో తక్కువ రేట్లో లభిస్తుందా మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం ఉన్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV KURRADU ఛానల్, రివ్యూస్ కోసం EV KURRADU reviews channel, A content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.